ఈ రోజు సాయంత్రం 5 గంటలకు మన వైనాల రాజు న్యూస్ ఛానల్లో జయహో శ్రీధర్ బాబు, జయ జయహో శ్రీధర్ బాబు. లెజెండరీ పొలిటీషియన్ గా, ట్రబుల్ షూటర్ గా, సమకాలీన ఉత్తర తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి దిక్సూచిగా, తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల మోతగా శ్రీధర్ బాబు గారు అభివృద్ధే తన లక్ష్యంగా జయహో శ్రీధర్ బాబు ఈ రోజు సాయంత్రం 5 గంటల కార్యక్రమానికి మన వైనాల రాజు న్యూస్ ఛానల్లో తప్పకుండా చూడండి. జయహో శ్రీధర్ బాబు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో బొమ్మ బొరుసు ఇద్దరి మిత్రుల కథ. ఒకరు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్ గా శ్రీధర్ బాబు గారు, మరొకరు తెలంగాణ ప్రాంత పిసిసి సిఎల్పి అధ్యక్షునిగా భట్టి విక్రమార్క గారు. వేల కిలోమీటర్ల పాదయాత్రతోటి తెలంగాణ ప్రజల మనసు దోచిన భట్టి విక్రమార్క గారు కొన్ని కోట్ల ప్రజల ఆరాధ్య దైవంగా తెలంగాణ మేనిఫెస్టోను పెట్టి తెలంగాణ రాష్ట్ర ముఖ చిత్రాన్ని మార్చినటువంటి లెజెండరీ నాయకులు శ్రీధర్ బాబు గారు. వీరిరువురి కలయిక రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చరిత్రకు నాంది పలికి 10 సంవత్సరాల విధ్వంసాల కాలాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి భయాందోళనను, పీడితులను, విధ్వంసాలను, విద్వేషాలను చెరిపేస్తూ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధికి బాటలు వేస్తూ నేడు రామగుండానికి సంబంధించి రామగుండం నియోజకవర్గ వ్యాప్తంగా కోల్ కారిడార్ పారిశ్రామిక ప్రాంతంలో మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో అభివృద్ధికి బాటలు వేస్తున్నటువంటి చిరకాల స్వప్నానికి నాంది పలికినటువంటి ప్రయాణం. నేడు రామగుండంలో కోల్ కారిడార్ ను పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామని నాడు ఏదైతే భట్టి విక్రమార్క గారి పాదయాత్ర సందర్భంగా శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు, మక్కాన్ సింగ్ గారు ఏదైతే గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలకు మాట ఇచ్చారో దానికి అనుగుణంగానే నేడు 800 మెగావాట్ల ప్లాంట్ నిర్మాణం కోసం టిఎస్ జెన్కో సింగరేణి సహకారంతో ఏర్పాటు చేస్తున్నటువంటి విజువల్స్ ను మనం చూడవచ్చును. అతి త్వరలోనే విధానపరమైన నిర్ణయాలు తీసుకుంటామని, పత్తిపాక రిజర్వాయర్ కు సంబంధించి ఈ బడ్జెట్ లోనే పూర్తి కేటాయింపులు చేశామని, ఎల్లంపల్లి భూ నిర్వాసితుల పెండింగ్ ఫైల్స్ సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నామని చెప్పి భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పాలన అందిస్తుందని, సింగరేణి కార్మికులకు సంబంధించి కోటి రూపాయల బీమా సౌకర్యాన్ని కల్పిస్తుందని, అదే విధంగా ఏదైతే అవుట్ సోర్సింగ్ కార్మిక విభాగానికి సంబంధించి ఎవరికైనా ఇబ్బందికర పరిస్థితి వస్తే 30 లక్షల రూపాయల బీమా కలిగిస్తుందని ఆ రోజు చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే శ్రీధర్ బాబు గారు, అదే విధంగా భట్టి విక్రమార్క గారు దానికి సంబంధించిన దానికి హెచ్డిఎఫ్సి తోటి సింగరేణికి సంబంధించిన అకౌంట్లను తోటి వారికి ఇన్సూరెన్స్ కల్పించడం జరిగింది. శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ విద్యుత్ ఉత్పత్తి కేంద్రాన్ని నెలకొల్పుతామని, అదే విధంగా 2000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా రామగుండం నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు ఈ రోజు పండుగ రోజని, పండుగ దినాన్ని ఈ రోజు వీరి రూపంలో రామగుండం ప్రజలకు మేము అందిస్తా ఉన్నామని, రామగుండం ప్రజలు పండుగ వాతావరణంలో నివసిస్తున్నామని తెలపడం జరిగింది. ఓవైపు వాన చినుకులు, మరోవైపు పూల చినుకులు కలిసి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భట్టి విక్రమార్క గారిని, శ్రీధర్ బాబు గారిని, మక్కాన్ సింగ్ గారిని, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారిని, గడ్డం వంశీకృష్ణ గారిని, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని, అదేవిధంగా విజయరమణారావు గారిని గోదావరిఖని ప్రజలు వారి అభిమానంతో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడినటువంటి భట్టి విక్రమార్క గారు ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వస్తావు కేసీఆర్ అంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వారిపై ఫైర్ కావడం జరిగింది. రుణమాఫీని నువ్వు గాలికి వదిలేస్తే గాలికి కొట్టుకపోయావు, కానీ మేము రుణమాఫీని గుండెల్లో పెట్టుకొని 45 రోజుల్లోనే 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం, ఏ ముఖం పెట్టుకొని ప్రజల్లోకి వస్తావు కేసీఆర్ అంటూ భట్టి విక్రమార్క గారు వారిని అడగడం జరిగింది. అదే విధంగా బీఆర్ఎస్ పాలనలో ఏ ఉద్యోగికి కూడా టైంకు ఉద్యోగాలకు జీతాలు రాలేదని, కానీ జీతాలు ఇస్తూనే వైపు ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా రైతులకు రుణమాఫీ చేసిన ఘనత మా పార్టీది, ప్రజా ప్రభుత్వానిదని శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. తెలంగాణను మిగులు విద్యుత్ రాష్ట్రంగా తీర్చిదిద్దే బాధ్యత మాకు సంబంధించింది. కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని విద్యుత్ను కొనగడం కాదు, విద్యుత్ను అమ్మే స్థాయికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. రామగుండంలో 800 మెగావాట్ల సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మక్కాన్ సింగ్ గారు చెప్పడం జరిగింది. ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నాం, పవర్ ప్లాంట్ తో 2000 మందికి ఉపాధి కల్పిస్తామని చెప్పి ఈ ప్రాంతానికి సంబంధించిన ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గానికి చేసిందేమి లేదని, అదే విధంగా ఇచ్చిన ప్రతి మాటకు కట్టుబడి ప్రతి నియోజకవర్గానికి సంబంధించి 3500 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మిస్తున్నామని చెప్పడం జరిగింది. అదే విధంగా భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ ఏదైతే మేం మీలాగా ఇంట్లో పడుకోలేదు, ప్రతిరోజు ప్రజల్ని కలుస్తా ఉన్నాం, మీలాగా ఫామ్ హౌజులలో పడుకొని ఏది ఇబ్బందికర పరిస్థితిని తీసుకురాలేదు, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించాము, నిరుద్యోగ యువతలకు ఉపాధి కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను కడతా ఉన్నాం, సింగరేణి కార్మికులకు కోటి రూపాయల ఇన్సూరెన్స్ ఇచ్చాము, ప్రజల్లోకి ఇవన్నీ ఇవ్వద్దు అని చెప్తారా అని అడగడం జరిగింది. అదేవిధంగా మక్కాన్ సింగ్ గారు మాట్లాడుతూ శనివారం పండుగ రోజులా ఉంటుందని ఉన్నదని నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష అయిన 800 మెగావాట్ల Singareni power Genco power plant ఏర్పాటు కావడం సంతోషకరం అని చెప్పడం జరిగింది. పారిశ్రామిక ప్రాంతంలో ఉపాధి లేక ఇక్కడి ప్రజలు వలసపోతున్నారని, ప్రతి నియోజకవర్గానికి కోటి ఎకరాల నీరందించే విధంగా చేపట్టాలని కోరారు. ఎమ్మెల్యే కోరిన వెంటనే పాలకుర్తి లిఫ్ట్ రిజర్వాయర్ నిర్మాణానికి చర్యలు తీసుకుంటామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మాట్లాడుతూ రామగుండంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ రామగుండం ఎమ్మెల్యే ఏదైతే పట్టు పట్టిండనుకో దానికోసం భట్టి విక్రమార్క లాగానే ఏదైతే గత కాలంలో భట్టి విక్రమార్కుడు తను పట్టిన దాన్ని తీర్చుకునే విధంగా పనిచేసే విధంగా ఉండేదని, అదే విధంగా ఈరోజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు ఏమంటున్నారంటే వారు మాట్లాడుతూ భట్టి విక్రమార్క గారు ఇచ్చిన హామీ మేరకు సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని రామగుండం నియోజకవర్గ ఎమ్మెల్యే ఏదైతే మక్కాన్ సింగ్ గారు కోరడంతో వారికి సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నామని, అదే విధంగా పెద్దపల్లిలో బస్ డిపో ఏర్పాటు చేస్తామని, రామగుండంలో నెల రోజుల్లోపు రూరల్ టెక్నాలజీ సెంటర్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని 100 మందితో ప్రారంభం అవుతుందని, ఏడాదిలోగా 1000 మందికి ఉద్యోగాలు వస్తున్నాయని, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ లో కూడా ఇటువంటి కంపెనీని ఏర్పాటు కానుందని, గోదావరిఖనిలో ఖాళీ స్థలాన్ని సేకరించి 3500 ఇండ్లు కొంటామని, త్వరలోనే ఆటో నగర్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అదే విధంగా పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించిన పెద్దపల్లి ఎంపీ గారు గడ్డం వంశీకృష్ణ 800 మెగావాట్ల సూపర్ క్రిటికల్ పవర్ ప్లాంట్ నిర్మాణం కోసం 2000 మంది స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు చెప్పడం జరిగింది. దీనికి తన వంతుగా పార్లమెంట్ పరంగా సంపూర్ణ సహకారం అందిస్తానని గోదావరిఖనిలో జరిగిన మీటింగ్ లో ఆయన పాల్గొని మాట్లాడడం జరిగింది. మూసివేసిన జెన్కో ప్లాంట్ స్థానంలో సూపర్ క్రిటికల్ ప్లాంట్ ఏర్పాటు చేయడం సంతోషకరమని, తన నియోజకవర్గ పరిధిలో నూతన రైల్వే లైన్ ఏర్పాటు కోసం కృషి చేస్తానని ఎంపీ గారు చెప్పడం జరిగింది. రామగుండం ప్రాంతాన్ని మాంచెస్టర్ ఆఫ్ సిటీగా, పారిశ్రామిక కోల్ కారిడార్ ప్రాంతాన్ని పారిశ్రామిక కారిడార్ గా, అత్యాధునిక ఆధునిక హంగులతోటి పారిశ్రామిక వెంచర్ గా నిర్మించే తపనలో భాగంగానే శ్రీధర్ బాబు గారు గాని, భట్టి విక్రమార్క ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు గాని పనిచేస్తా ఉన్నారని, వారికి సంబంధించి ఏదైతే ఈ రాష్ట్ర రైతాంగానికి దాదాపుగా 18 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు 2 లక్షల రుణమాఫీతో కలిపి దాదాపుగా 19,000 కోట్ల రూపాయలను రాష్ట్ర రైతాంగానికి నిధులు జమ చేశామని, మరో 12,000 కోట్ల రూపాయలు రిజర్వ్ చేశామని, ఏదైతే తెలంగాణ ప్రాంతానికి సంబంధించి కేసీఆర్ చేసిన విధ్వంసాల నుంచి, విద్వేషాల నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సుఖ సంతోషాల వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నామని చెప్పడం జరిగింది. అదే విధంగా రామగుండానికి సంబంధించి అమృత్ 2 పథకంలో 88 కోట్లతోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వాటర్ నిర్మాణ పనులు, అదే విధంగా వాటర్ పైప్ లైన్ పనులు, అదే విధంగా నేషనల్ వాటర్ డ్రింకింగ్ కు సంబంధించి అత్యాధునికంగా రామగుండం పరిసర ప్రాంతాన్ని మంచినీరు అందించే, ప్రతి ఇంటికి నల్లా నీరు మంచినీరు అందించే కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. రామగుండం పారిశ్రామిక ప్రాంతంతో పాటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు ట్రబుల్ షూటర్ గా, ఒక లెజెండరీ పొలిటీషియన్ గా ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకునే విధంగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో చెరగని ముద్ర వేస్తూ ఉత్తర తెలంగాణ ప్రాంతానికి పెద్ద దిక్కుగా ఉంటూ గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఒక్కొక్కరు గెలిచిన ఎమ్మెల్యేలు, గెలిపించిన నాయకులు, తోడుగా ఉన్న లీడర్లు ప్రతి ఒక్కరూ చేజారిపోయినా మొక్కవోని ధైర్యంతో ఒక్కో అడుగు ముందుకేసి ఒక్కొక్క కార్యకర్తను దగ్గరికి తీసి మక్కాన్ సింగ్ లాంటి నాయకులను తయారు చేసి ఈ రోజు ఉత్తర తెలంగాణ ప్రాంతం కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉందని నిరూపణ చేసి తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారిని జయహో శ్రీధర్ బాబు గారు అనే విధంగా తీర్చిదిద్దిన వైనాన్ని మనకు కళ్ళారా కనిపిస్తా ఉన్నది. మన వైనాల రాజు న్యూస్ ఛానల్ ద్వారా స్పెషల్ స్టోరీ.